అందరికీ నమస్కారం అండి. Welcome to my channel yrs garden. నేను ఆ రోజు టమాటా నార పోసిన కదండి. నాకైతే టమాటా నార అయితే ఇట్లా ఇంత చక్కగా వచ్చిందండి. టమాటా నార అయితే ఇదంతా టమాటా నార అనమాట. అది కూడా ఇదేమో మార్కెట్ నుంచి తెచ్చిందనమాట. ఆ రోజు పోసిన కదా, అది ఇంట్లో వేసినవి కూడా ఇంత చక్కగా వచ్చిందండి టమాటా నార అయితే. అయితే ఇవి కొంచెం పెద్దగా అయినాయి కదా, వీటిని నేను తీసి కుండీలలో మార్చుకుందామని చెప్పి ఇవన్నీ కట్ చేసిన అనమాట. నూనె క్యాన్లు, ఇంట్లో ఉన్న క్యాన్లన్నీ నేను కట్ చేసిన. ఇలాగ కట్ చేసుకొని ఇప్పుడు కొంచెం కంపోస్ట్ అయిన మట్టిని కొంచెం తీసుకున్నా. తీసుకొని అలాగే ఇది కూడా టబ్లలో పెడదామని చెప్పి, ఇది కూడా కంపోస్ట్ అయిన మట్టి అనమాట. ఇందులో పెడదామని చెప్పేసి నేను టమాటా నారను ఈ కుండీలలో పెట్టాలని చెప్పేసి కలుపుతున్నాండి మట్టి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెద్దగా అయిన కాబట్టి మనం టమాటా నార పెట్టుకుంటే టమాటా సీజన్ ఇంకొక నెల 2 నెలలకు మళ్ళీ మనకు టమాటాలు అవి కాస్తాయి అనమాట. అలాగని చెప్పి నేను ఇలా కంపోస్ట్ అయిన మట్టిని కాని మట్టిని రెండు కలిపి మొక్కలు పెడతానండి. ఇది ఇది ఇంతకుముందు పాత మట్టి అనమాట. అంటే ఇది కూడా కంపోస్ట్గానే అయింది. ఈ విధంగా వచ్చింది అనమాట. కంపోస్ట్గా మారితే ఇలాగ నల్లగా ఉంటుంది అనమాట మట్టి. కంపోస్టు ఇట్లా నల్లగా మారితే బాగా కంపోస్ట్గా మారిపోయిందని లెక్క. అలాగని చెప్పి నేను కుండీలకు ఇలాగ వేస్ట్ అయిన క్యాన్లను తీసుకొని మనం ఈ విధంగా కట్ చేసుకొని ఏ విధంగా చెట్లు పెడుతున్నా చూపిస్తానండి. వేస్ట్ అయిన బట్టి మనం చాలా ఉపయోగించుకోవచ్చండి. కుండీ ఎటువంటిదైనది కాదు చూసేది, అందులో ఉన్న మొక్క ఎన్ని కాయలు మనకి ఇస్తుంది అనేది మనం చూసుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను వేస్ట్ అయిన వాటి మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా పెడుతున్నా. మొక్కలు పెట్టిన తర్వాత నేను చూపిస్తాను. ఇప్పుడు మొక్కలు పెట్టి చూపిస్తా. ఇలాగ హోల్స్ వేసుకోవాలన్నమాట వాటికి. ఆ రంధ్రాలకి ఇలాగ హోల్స్ వేసుకుంటే వాటర్ కలుపుకోవడం కోసం ఇట్లా మనం వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక ఈ కంపోస్ట్ అయిన మట్టిని మనం కుండీలకు నింపుకోవాలి. ఎంత అండి, కొంచెం మట్టి అయితే సరిపోతుంది. కంపోస్ట్ అయిన మట్టి కాబట్టి చాలా బలం ఉంటుంది అనమాట. ఇందులో మన కాయలు కూడా చాలా బాగా కాస్తుంది అనమాట. మళ్ళీ నేను కాయలు కాసిన తర్వాత కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి. ఈ విధంగా క్యాన్ నింపేసుకొని ఏం లేదండి, ఇట్లా కుండీలా ఏం లేదండి, ఈ విధంగా కుండీలో నింపేసుకొని మనము నారైతే మంచిగా పోసుకున్నాము. నారైతే వచ్చేసింది. ఇప్పుడు ఈ నారను మనం కాయలు కాయించుకుంటే మాత్రం చాలా మంచిగా కాస్తున్నాయండి కాయలు అయితే. ఇలా వాటర్ పోసేసుకొని పెద్ద పెద్దగా ఉన్న మొక్కల్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా మొక్కలు ఉన్న ఉంటాయి కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా నాటుకున్నట్టయితే మనం నూనె క్యాన్ అని చూడొద్దండి. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకున్నాం కాబట్టి తీయడానికి ఇట్లా పట్టుకోవడానికి మంచిగా అవకాశం ఉంది. అలాగే కాయలు కాసినా కానీ దీనికి ఒక ఇట్లా ఎత్తు పెట్టుకున్నాం అనుకో, చాలా చక్కగా కాయలు కూడా కాస్తాయి. నేను కాయలు కాసిన తర్వాత కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. కానీ ఇది పెట్టినాక కొంచెం నీడ పట్టిన హుషారుగా అండి ఏ విధంగా మనం పెట్టొచ్చు అనేది. నేనైతే వేస్ట్ అయిన నూనె క్యాన్లల్లా, వాటర్ క్యాన్లల్లా, థమ్స్అప్ బాటిల్లో అయితే వేసినండి. ఇవి చాలా చక్కగా కాస్తాయి అన్నమాట టమాటాలు. నేనైతే ఇంత ఈ విధంగా అయితే పెట్టుకొచ్చిన, అన్ని వేస్ట్ అయిన వాటర్ క్యాన్లలోనే పెట్టినమాట. చూసిగా ఎంత చక్కగా ఉందో వీడియో. ఈ విధంగా నాటుకున్నట్టయితే చాలా చక్కగా కాస్తాయండి టమాటాలు అయితే. ఈ విధంగా పెట్టిన నేను అన్ని ఇట్లా చూసిరుగా అండి నా వీడియో. మళ్ళీ నేను టమాటాలు కాసిన తర్వాత ఇవి ఏ విధంగా కాసినాయో నేను ఒకసారి మళ్ళీ వీడియో చేసి చూపిస్తానండి. వాటర్ బాటిల్లో ఏ విధంగా కాసినాయో, నూనె క్యాన్లలో ఏ విధంగా కాసినాయో, మన క్యాన్లు వాటర్ క్యాన్లు ఏ విధంగా కాసినాయో చూపిస్తానండి. ఈ చిన్న థమ్స్అప్ బాటిల్ ఏ విధంగా కాసినాయో చూపిస్తాను. అంటే కుండీని బట్టి కాయలు కాస్తాయి అనమాట. నేను ఏ విధంగా వచ్చినాయో మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తానండి. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.